నా వయసు ముప్పై నాలుగు సంవత్సరాలు. నాకు రెండు వేల నాలుగులో తిరుపతికి వెళ్తుంటే, కారులో తిరుపతికి వెళ్తుంటే యాక్సిడెంట్ జరిగినది. దానిలో తల పూర్తిగా డ్యామేజ్ అయినది. దానివల్ల నాకు ఎడమ కన్ను పూర్తిగా చూపుపోయినది.
చూపు బాగానే ఉంది. తర్వాత మీరు యాక్సిడెంట్ అయిన తర్వాత ఇప్పుడు నాకు
ఓకే ఓకే
ఇలా జరగడం వల్ల,
రైట్
నాకు ఇట్లా యాక్సిడెంట్ జరగడం వల్ల ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడ్డాను. నాకు ఎవరు కంటి చూపు లేదు, నాకు ఎవరు పని ఇవ్వడం లేదు.
దీనివల్ల
దీనివల్ల మా నాన్న నాకు ఇట్లా యాక్సిడెంట్ జరగడం వల్ల మా నాన్న కానీ మనస్తాపంతో మా నాన్నకు పక్షవాతం అటాక్ అయినది.
ఎన్ని ఇయర్స్ బ్యాక్?
నా ఇట్లా నాకు జరగడం వల్ల నాకు పని ఎవరు ఇవ్వడం లేదు, చూపు సరిగ్గా లేదు అని నన్ను చూసి అంతా భయపడుతున్నారు. పిల్లలు పెద్దలు అంతా భయపడుతున్నారు. ముఖానికి అంతా గాయాలు ఇదైనాయని. నాకు దీనికి సంబంధించి నాకు ఐదు వేలు దాకా మందులు ఖర్చు అవుతుంది. మా నాన్నకు మూడు వేలు దాకా అవుతుంది. దయచేసి నాకు ఆర్థికంగా ఏమన్నా సహాయం చేయాలని కోరుకుంటున్నాను.
వీడియో ఆపాను.
మొత్తం రాడ్స్ అండి మనకి. హ్యాండ్స్ నుంచి కాల్ నుంచి మొత్తం రాడ్స్ ఉన్నాయి.
రెడీ.
ఇతని పేరు మోహన్ రాజ్ అండి. ఈయనకు రెండు వేల నాలుగులో రెండు వేల నాలుగులో ఒక కార్ యాక్సిడెంట్ లో తల భాగము మరియు కాలుకు సంబంధించిన భాగాలు డ్యామేజ్ అవ్వడం వల్ల కాలుకు సంబంధించిన డ్యామేజ్ అవ్వడం వల్ల ఇతనికి యాక్సిడెంట్ జరిగింది. తద్వారా ఇతను జీవనోపాధి కోల్పోయాడు. ఇతని శరీరంలో కంటి లోపల భాగంలో కూడా రాడ్స్ ఉంటాయి. దీనివల్ల ఇతను ఏమంటే ఇతని కుటుంబం మొత్తం కూడా ఉపాధిని కోల్పోయింది. ప్రజెంట్ ఈయన వైద్య నిమిత్తము నెలకు ఐదు వేల రూపాయలు ఖర్చు కావస్తుంది. అతని తండ్రి గారికి అతని తండ్రి గారికి ఇతని కుటుంబం ఇతనికి ఆరోగ్య పరిస్థితి క్షీణించిపోవడంతో మనస్తాపంలో అతని తండ్రి గారికి కూడా పెరాలసిస్ రావచ్చి అతను కూడా మంచాన పడ్డ పరిస్థితి ఏర్పడింది. సో ఇప్పుడు ఏమైపోయిందంటే ఈ కుటుంబంకి పూట గడవడం కూడా కొద్ది కష్టంగా ఉంది. ఇతనికి ఉన్న ఈ వికృత రూపం వల్ల ఉద్యోగం ఇవ్వడానికి కూడా చాలా మంది వెనకాడుతున్నారు. సో అతను ఈ వ్యాధి మనోవ్యాధి కుటుంబం అంతా ఇబ్బందుల్లో ఉంది. సో ఇతనికి వచ్చేసి నెలకు ఇతని వరకు మాత్రమే నెలకు ఐదు వేల రూపాయలు మందుల ఖర్చులు అవుతూ ఉన్నాయి. మరియు వారి తండ్రి గారికి కూడా నెలకు ఒక రెండు మూడు వేల నుంచి కూడా అవుతోంది. సో దయచేసి మనసున్న పెద్దలు ఎవరైనా సరే మన హోప్ ఆఫ్ ఫౌండేషన్ ద్వారా ఇతనికి సాయం అందిస్తారని కోరుకుంటూ, త్వరగా స్పందిస్తారని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.